Hi viewers, Hyderabad property viewers అందరికీ మీ ముందుకు ఒక మంచి two B H K flat twelve fifteen ఎస్ఎఫ్టీలో sale కు తీసుకొచ్చామండి. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది మనకు UDS వచ్చేసి ఫార్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. ఇది మనకు ఫస్ట్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ అండి. ఫ్లోర్కి three flats, total fifteen flats అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉంది మనకు. ఇది మనకు అర్జెంట్ sale కి వచ్చిందండి. ఇదంతా మనకు బాల్కనీ యూటిలిటీ ఏరియా అండి. చూడండి, ఇక్కడ మనకు కామన్ బాత్రూమ్ ఉంది, బెడ్రూమ్ ఉంది, చూపిస్తాను చూడండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. ఇది ఒక మనకు బెడ్రూమ్ అండి ఒకటి. ఇది మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది మనకు వచ్చేసి ఎయిట్ ఇయర్స్ ఓల్డ్ ప్రాపర్టీ. ఇది ఎయిట్ ఇయర్స్ ఓల్డ్ ఫ్లాట్ అండి. ఇది మనకు ఈస్ట్ ఫేసింగ్లో sale కి వచ్చింది. ఇది మనకు చిల్డ్రన్ బెడ్రూము. ఇది మనకు ల్యాండ్ ఏరియా. ఇది మనకు GHMC అప్రూవల్ అండి. ఇది మనకు వన్ ఒక పార్కింగ్ ఉంది, ఒక బైక్ పార్కింగ్ ఉంటుంది. నార్త్ ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అండి. ఇది మనకు కామన్ బాత్రూమ్. ఇక్కడ మనకు ఒకటి కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఇది మనకు పూజ గది ఇచ్చారు. ఇక్కడ ఇది ఒకటి పూజ గది ఉంటుంది. ఇది కిచెను. దీని ప్రైస్ వచ్చేసి సెవెంటీ ల్యాక్స్ నెగోషియబుల్ అయితే ఉంటుందండి. ఇది మనకు pragati Nagar నియర్ గీతాంజలి స్కూల్ దగ్గర మిథిలా నగర్ వస్తుందండి. ఇది మనకు ఇక్కడ ఇంకొకటి ఇచ్చారు, యూటిలిటీ ఏరియా ఇచ్చారు, వాష్ ఏరియా మనకు కిచెన్ నుంచి. ఇది మనకు హ్యాండ్ వాష్. ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో కూడా fall ceiling, light things, cupboards, wood work అంతా కంప్లీట్ అయ్యిందండి. ఇది మనకు ఎస్ఎఫ్టీ వచ్చేసి twelve fifteen S F T, U D S వచ్చేసి ఫార్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. వీడియోను ఎండ్ వరకు చూడండి. ఇది అటాచ్లో అటాచ్ బాత్రూమ్ అండి. బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఇది ఇది మనకు GHMC అప్రూవల్. వీడియో ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.